హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఎంతో యూజ్ఫుల్ అయ్యే టాపిక్ని తీసుకొని వచ్చాను. ఆ టాపిక్ వచ్చేసి మన ప్రస్తుతం ఉన్న ఎలక్ట్రికల్ మీటర్కి ప్రస్తుతం ఉన్న మన ఫోన్ నెంబర్ని ఎలా లింక్ చేసుకోవాలి అనే టాపిక్ని అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. ఇలా లింక్ చేసుకోవడం వల్ల మన ఏరియాలో మనకి ఎప్పుడు పవర్ పోతుంది, ఎందుకు పోతుంది, ఏ విధంగా పోతుంది, ఎలా పోతుంది, ఏ టైం నుంచి ఏ టైంకి పవర్ పోతుంది అని పూర్తిగా మనకి మెసేజ్ రూపంలో రావాలంటే ఈ లింక్ కంపల్సరీ మన ఫోన్ నెంబర్ లింక్ అయి ఉండాలి. మన ఫోన్ నెంబరు మన ఎలక్ట్రికల్ మీటర్కి లింకప్ అయి ఉండడం వల్ల మనకి మన మంత్లీ ఎన్ని యూనిట్స్ కన్జంప్షన్ అయింది, ఎంత పవర్ బిల్ జనరేట్ అయింది అని తెలియాలన్నా ఈ లింక్ కంపల్సరీ. ఈ లింక్ చేసుకోవాలంటే ఇంతకుముందు ఎగ్జిస్టింగ్ నెంబరు వేరే వాళ్ళది ఉండి వేరే వాళ్ళకు ఓటీపీ పోయి ఆ ఓటీపీ కరెక్ట్ టైంకి చెప్పకపోవడం, లేదంటే ఎగ్జిస్టింగ్ నెంబరు పనిచేయకపోవడం, ఎగ్జిస్టింగ్ నెంబర్ వాళ్ళు మనకి కాంటాక్ట్లో లేకపోవడం వల్ల చాలా ఇబ్బంది పడి మార్చుకునే వాళ్ళం. అలా కాకుండా ఇప్పుడు జస్ట్ టూ మినిట్స్లోనే మన ఇంట్లో ఉంటూ మన మొబైల్ ద్వారా మన నెంబర్ని అప్డేట్ చేసుకోవచ్చు. అదే ఎలా అని తెలియాలంటే ఈ కింద ఇచ్చిన ఈ లింక్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసి ఆ వీడియోలో చెప్పిన విధంగా మీ నెంబర్ని మీరే అప్డేట్ చేసుకోండి. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైతే చూస్తూ మన ఛానల్ని లైక్ చేయలేదో లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.